తెలంగాణ ఉద్యమ బిడ్డలందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే ఇలా వినోదన్న కోసం మళ్ళీ గొంగడేసింది నేను. ఎందుకంటే ఒక మంచి మనసు కోసం మళ్ళీ ఆ గొంతు పార్లమెంటులో వినబడాలి, మళ్ళీ మన కోసం కొట్లాడాలి, మన కోసం తన్లాడేటోడు, మన కోసం ఆలోచించేవాడు, ప్రతిరోజు మన మధ్యనే ఉండేటోడు, మన కష్ట సుఖాలలో మన కాళ్ళ సంటిబిడ్డ తిరిగినట్టు తిరిగే మనిషి కాబట్టి అన్న కోసం అన్న ఎమ్మెల్యే అయిపోయినావు 10 ఏళ్ళు, మళ్ళా ఎమ్మెల్యే అయిపోయినాక కూడా మళ్ళా గొంగడెత్తవా ఇట్లనే ఉంటారా అన్నారు. నేను మీ అందరితో ఒక చిన్న విషయాన్ని పంచుకోవాలనుకుంటా ఉంటున్నాను. నిజంగా ఏడుపొస్తా ఉన్నది, కానీ మళ్ళీ ధైర్యం తీసుకొచ్చుకున్నా. ఈ ధైర్యం ఎందుకనేది మీ ముందు చెప్తా. మీ అందరికి ఒకటి తెలవాలి, రసమయి బాలకిషన్
దయచేసి వేములవాడ కౌన్సిలర్ అందరూ కూడా వెనుక సైడ్లో ఉన్నారు. మీరు దయచేసి మీ వాళ్ళందరినీ తీసుకొని రైట్ సైడ్కి రండి ప్లీజ్. దయచేసి మీరు ఫోన్లో చెప్పుడు కదా, వాళ్ళందరినీ తీసుకొని ఇటు సైడ్ రండి ప్లీజ్ దయచేసి.
జై తెలంగాణ.
అంటే ఆయన
రసమయి అన్న,
అయితే
వ్యాన్లలో ఉన్న వాళ్ళందరూ కూడా దిగాలి దయచేసి.
అన్న దయచేసి ఒక్క మాట అన్న, దండం పెడతా, మాకు చెప్పని అన్న. రసమయి అన్న గొంగడేస్తే.
నా గురించి కాదు, వినోదన్న గురించే చెప్పాలి ఎవరైనా. అయితే ఒక విషయాన్ని మీకు గుర్తు చేయదలుచుకున్నా నేను. మనసు నిండా ఉన్నది ఉన్నట్టు చెప్పాలనిపిస్తున్నది. 2002 2001 మే 17వ తారీఖు రోజున సరిగ్గా గిదే సమయానికి తెలంగాణ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారు అడుగుపెట్టినప్పుడు పాడిన పాట నాకు మళ్ళా గుర్తొస్తా ఉన్నది.
రసమయన్న.
అందరికీ జై తెలంగాణ. ఎలా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మిమ్మల్ని కాసేపు నవ్వించడానికి కోసమో కాసేపు టైంపాస్ చేయడానికి కోసమో నేను మైకు పట్టుకోలేదన్నా. నిజంగా చెప్తా ఉన్నా, చాలాసేపు ఈ గ్రౌండ్కి వచ్చినప్పుడు మా కర్నె ప్రభాకర్, మా బాలమల్లన్న ఆ రోజు కూడా గిట్లనే వచ్చారు. గిట్లనే స్టే చేసి ఆ రోజు బిల్డింగు లేవు, ఎర్రని ఎండలో గిట్ల టెంట్లు లేవు. అగో ఆ స్టేజ్ ఎక్కడ స్టేజ్ పడిపోతామని చెక్కలు కొట్టిరు. ఆ రోజున గిట్ల బల్లపీట లేవు, చెక్కలు సెంట్రింగు కింద పట్టుకొని ఎగిరితే కింద పట్టుకుంటే ఎక్కడ కూలిపోతుందా అని చెప్పేసి తెలంగాణ ఉద్యమం కూలిపోవద్దని చెప్పేసి గుంజలు పట్టుకొని కింద కూర్చున్న రోజులు ఇలా మళ్ళీ నాకు గుర్తొస్తా ఉన్నాయి. ఇలా మళ్ళీ దుఃఖం గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది దాని మీద మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే మీతోని నాలుగు విషయాలు పంచుకోవాలనుకున్నా. మా వాళ్ళేమో ఫోటోల మీద ఫోటోలు తీస్తున్నారు, అన్న గొంగడేసుకుంటే మంచిగా ఉన్నాడు అని చెప్పేసి. ఇవాళ వాస్తవమే, మళ్ళీ గొంగడేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది మనం మొదలు పెట్టుకుందాం. కన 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 మండుతున్న, కన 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 మండుతున్న కనుక డప్పు కడుపు, కన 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 మండుతున్న కనుక డప్పు కడుపు, గాలిలోన ఆడుతున్న, గాలిలోన ఆడుతున్న గజ్జలు ఈ కాళ్ళు, వేణువై ఎగిసి పడే రాగము ఈ గొంతు, ప్రేమతో మీరందించే చప్పట్లే ధరువు.
ఈ చప్పట్లను దరువుగా చేసుకొని 14 సంవత్సరాలు గోసి పెట్టుకొని గొంగడేసుకొని సారు నడుస్తా ఉంటే, పెద్ద సారు ముందు నడుస్తా ఉంటే డప్పు కొట్టుకుంటా పాట పాడుకుంటా దక్క కదిలొచ్చినటువంటి ఈ సింహ గర్జన ద్వారా ఇలా కథన పేరు ఎందుకు మొదలు పెట్టాల్సిందో, ఇప్పుడు అవసరం ఎందుకు వచ్చిందో మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు ఇదే గడ్డ మీద ఇదే పాట పాడినా మా వెంకటస్వామి ఏమంటుండంటే, అన్న గదే పాట పాడితే తెలంగాణ రాష్ట్రం వచ్చిందన్న, గదే పాట పాడితే ఇప్పటోడు అప్పుడు కాంగ్రెస్ వీకింది, ఇప్పుడు కూడా మళ్ళీ వీక్తుందన్న, ఇక మళ్ళీ గక్క నుంచే మొదలు పెట్టాలన్నా అని చెప్తా ఉన్నాడు మా సోమన్న గిట్లా. ఇలా గక్క నుంచే మొదలు పెట్టుకుందాం మనం, గా పాటతోనే మొదలు పెట్టుకుందాం. పెట్టుకుందామా?
పెట్టుకుందాం.
మీరందరూ కూడా పాడాలి మళ్ళా, ఎందుకంటే అప్పట్లేక వయసు లేదు, 10 ఏళ్ళు వీకింది, అప్పుడు బాగా జోరు వయసు మీద ఉన్నాం. అంటే ఎమ్మెల్యే అయిపోయినాక బాగా బలిసిండు అనుకోకరి, బక్కపడ్డా. ఎందుకంటే మా వాళ్ళందరూ అంటారు, అన్న గిట్ల ఎందుకే గిట్ల బక్క అయినవేందే బక్క అయినవేంది అంటారు. బక్క ఏం కాలే, ఉన్నది ఉన్నట్టే అన్న. కాబట్టి మళ్ళీ మీరందరూ కూడా జై భీమ్, ఓకేనా? ఏ జై, అరే గల్లు గల్లు, అరే గల్లు గల్లు, ఏ గల్లు గల్లు, గల్లు గల్లు, అరే గల్లు గల్లు, అరే గల్లు గల్లు గల్లు, హే గజ్జల మోతో అన్నల్లారావో సెల్లెల్లార కవ్వల మోతో అన్నల్లారావో సెల్ల, ఏ గల్లు గల్లు
గల్లు గల్లు,
గల్లు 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 గజ్జల మోతో అనల్లారా ఓ చెల్లెల్లారా గజ్జల మోతో అనల్లారా ఓ చెల్లెల్లారా.
గల్లు, హే గజ్జల మోతో అరే ఏ గల్లు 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 గజ్జల మోతో అన్నల్లారావో సెల్లెల్లార కవ్వల మోతో అన్నల్లారావో సెల్లరు, హే అరే అది
గల్లు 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 గజ్జల మోతో అనల్లారా ఓ చెల్లెల్లారా గవ్వుల మోతో అనల్లారా ఓ చెల్లెల్లారా.
అరే తగాపడిన తెలంగాణ తప్పుల మోతో అన్నల్లారావో సెల్లెల్లార మువ్వల మోతో అన్నల్లారావో సెల్లరు, హే
గల్లు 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 గజ్జల మోతో అనల్లారా ఓ చెల్లెల్లారా గజ్జల మోతో అనల్లారా ఓ చెల్లెల్లారా.
అరే మండుతున్న గుండెలన్నీ దండుగట్టి దరువేసే మండుతున్న గుండెలన్నీ అరే ప్రతిన భువన తెలంగాణ పట్టాభిషేకానికి చల్.
కండుగట్టి దరువేసే
ఏ గల్లు గల్లు, ఏ గల్లు గల్లు, అరే గల్లు గల్లు గల్లు, ఏ గజ్జల మోతో అన్నల్లారావో సెల్లెల్లార గవ్వల మోతో అన్నల్లారావో సెల్లెల్లార చల్.
గల్లు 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 గజ్జల మోతో అనల్లారా ఓ చెల్లెల్లారా గజ్జల మోతో అనల్లారా ఓ చెల్లెల్లారా.
అది ఏ అరే ఓరుగల్లో ఇయ్యల్లా ఈ కరీంనగర్ కథనబేరి వినోదన్నకు మద్దతుగా ఉమ్మడి 10 జిల్లాల నుంచి 33 జిల్లాల నాయకులు కదిలొచ్చిర్రే. వినోదన్న ఒక్కడు కాదు, కేసీఆర్ ఒక్కడు కాదు, 3 కోట్ల మంది ఒక్కటే అని చెప్పేసి అరే ఓరుగల్లు కమ్మం, అరే ఓరుగల్లు, ఏ ఓరుగల్లు, అరే ఓరుగల్లు, ఏ ఓరుగల్లు, అరే ఓరుగల్లు, అరే ఓరుగల్లు ఖమ్మం మెట్టు కదులుతున్నదో అన్నల్లారావో చెల్లెల్లార కదులుతున్నదో అన్నల్లారావో చెల్లె.
ఓరు గల్లు కమం మెట్టు కమం మెట్టు కమం మెట్టు కమం మెట్టు కమం మెట్టు గల్లు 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 గజ్జల మోతో ఓ చెల్లెల్లార గజ్జల మోతో అన్నల్లారా ఓ చెల్లెల్లారా.
అది అది అరే సమ్మక్క జాతర, అరే సమ్మక్క సారక్క జాతరల్లే ఓరెత్తి చల్. అరే కరీంనగరు, ఏయ్ మా మానకొండూరు, అరే కరీంనగర్, అరే కరీంనగర్ సింగరేణి కదులుతున్నదో
సింగరేణి
లారా ఓ చెల్లెల్లార కదులుతున్నదో అన్నల్లారా ఓ తమ్ముల్లారా.
అన్నల్లారావో తెల్ల హే కదులుతున్నదో. ఏ కరీంనగర్ సింగరేణి,
సింగరేణి ఉన్నదో అన్నల్లారా ఓ చెల్లెల్లార కదులుతున్నదో అన్నల్లారా ఓ చెల్లెల్లారా.
అరే ఏ కరీంనగర్, ఏ ఆగో ఆగో, నేను సింగరేణి కూడా కదిలొచ్చింది.
సింగరేణి
నేను కరీంనగర్ అంటే మీరేమనాలే, ఏమనాలే? అరే కరీంనగరు, ఏ జరాగా నోళ్ళు లేవే.
సింగారే
ఇంకా ఎన్ని రోజులు మౌనంగా ఉన్నాం? 100 రోజులు మౌనంగా ఉన్నాం, ఇంకా కూడా నోళ్ళు మూసుకుందామా? మూసుకుందామా? ఏ కరీంనగర్ సింగరేణి, కరీంనగర్, ఏ కరీంనగర్, అరే కరీంనగర్, ఏ కరీంనగర్, ఏ కరీంనగర్, చల్ కరీంనగర్, అరే కరీంనగర్, అరే కరీంనగర్, ఏ కరీంనగర్, అరే కరీంనగర్ సింగరేణి కదులుతున్నదో అన్నల్లారావో చెల్ల హే
సింగరేణి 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 చెల్లెల్లార కదులుతున్నదో అన్నల్లారా ఓ చెల్లెల్లార కదులుతున్నదో అన్నల్లారా ఓ చెల్లెల్లార కదులుతున్నదో.
ఏ జై తెలంగాణ. మరి ఈ కరీంనగర్ సింగరేణి అన్నకు మీద ప్రేమతోని కేసీఆర్ గారు 100 రోజుల తర్వాత మళ్ళీ బయటకు వచ్చినాం. శిశుపాలుడు మన అందరికీ తెలుసు, 100 అబద్ధాలు, 100 రోజుల అబద్ధాల తర్వాత శ్రీకృష్ణుడు వచ్చిండు, శిశుపాలుని తలకాయ తీసేసిండు. 100 రోజుల అబద్ధాల శిశుపాలుని శిరస్సు ఖండం చేయడానికి కోసం మన శ్రీకృష్ణుని అవతారంలో మన కేసీఆర్ గారు రస్తాం. ఈ అవసరం మనకి ఎందుకు వచ్చింది? ఓటమి ఉంటుంది, గెలుపు ఉంటుంది. కానీ ఇదే తెలంగాణలో దేనికోసం తెలంగాణ కావాలని కొట్లాడినాం మనం? నీళ్ళ కోసం కొట్లాడినాం.